హాయ్ ఫ్రెండ్స్, అనంతారంలో వెలిసిన అతి పురాతనమైన శివలింగం చూడండి. ఇక్కడ శివలింగానికి ముందట ఇలా రాసి ఉంది. పొలాల్లో వెలిసిన శివలింగం అన్నమాట. ఇక్కడ పక్కనే పుట్టున్నది చూడండి. పుట్ట వెనక ముందట శివుడు ఉన్నది. ఇక్కడ మొత్తం చెట్లు ఇలా ఉన్నాయి గుబురుగా. ఈ పక్కనే పంట పొలాలు అన్నమాట. చుట్టూ పొలాలకు మధ్యనే ఇక్కడ వెలిసిందన్నమాట శివలింగం. అనంతారం విలేజ్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం చూసింది శివాలయం ఉన్నది ఇక్కడ తాటి చెట్టు దగ్గర అన్నమాట. అక్కడి నుంచి ఆంజనేయుల స్వామి వెలిసిన దగ్గరికి పోవాలంటే బాట ఇది. అనంతారం నుంచి ఈటూరు బాటకు వచ్చిన తర్వాత చిలకలల్లంగా వచ్చే బాట అన్నమాట ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామి వెలిసినది అనమాట. ఇక్కడ యాప చెట్టు దగ్గర శివుని దగ్గర నుంచి ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి వెలిసింది. అక్కడ ఒక ఆయన పోతుంది చూడండి. ఆంజనేయ స్వామి విగ్రహం ఇది. చుట్టూ చిలకలన్నమాట ఇది. ఇక్కడ మొత్తం చిలకలు అన్నమాట ఇది.